నమస్కారం, SNNEWSకి స్వాగతం. కామిరెడ్డి రమణారెడ్డి సేవా కార్యక్రమాలు మరువలేనివని అన్నారు. యువతరానికి స్ఫూర్తినిస్తూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఎన్ఎం కండ్రిగ యువతకు వాలీబాల్ కోర్టును నిర్మించి బహుమతిగా ఇచ్చారు. ఎన్ఎం కండ్రిగ గ్రామంలో ఈరోజు జరిగిన వాలీబాల్ టోర్నమెంట్లో విజేతలుగా నిలిచిన వారికి మొదటి బహుమతిగా 10,000, రెండవ బహుమతిగా 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఈరోజు టోర్నమెంటు హోరాహోరీగా కొనసాగింది.
మరి గత కాలంలో చూసుకున్నట్లయితే, మీరు గమనించినట్లయితే చాలా రకాలుగా మన ఎన్ఆర్ఐ అయినటువంటి మన కామిరెడ్డి రమణారెడ్డి గారు ఎంతో యువతని ఉద్దేశించి గత 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు కూడాను క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు, కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించారు, అలాగే వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడానికి సుమారు తన సొంత ఖర్చులు సుమారు ఒక 50,000 రూపాయలు సుమారు ఖర్చు పెట్టుకుని ఈ వాలీబాల్ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా జరిపించడానికి ఈ యొక్క కోర్టుని వేయడం జరిగింది. అందరూ క్లాస్ చూడండి. అలాగే అసలు టోర్నమెంట్ నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మన రమణారెడ్డి గారి యొక్క ఆలోచన విధానము చాలా మంచిది. ఎలాగంటే ప్రస్తుత నేటి సమాజంలో మీరు గమనించినట్లయితే యువత చాలా దారుణంగా చెడిపోతున్నారు. ముఖ్యంగా ఫోన్కి అడిక్ట్ అయిపోయేసి రకరకాల గేమ్స్ ఆడుతూ రకరకాల ఫోన్కి బాగా అడిక్ట్ అయిపోతున్నారు. ఈ మధ్య సాధారణంగా మీరు గమనిస్తే
కుటుంబాలు ఏంటంటే అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు. ప్రతి ప్రోగ్రామ్ మేము చెప్పింది చేస్తాం. మొన్న వచ్చినప్పుడు ఒక 2 నెలల క్రితం పిల్లలందరూ చేరి వాలీబాల్ కోర్టు వేస్తే బాగుంటుంది సార్, మన ప్రతిసారి టెంపరీగా కోర్టు ఉంది, దానివల్ల పర్మనెంట్ కోర్టు వేస్తామని చెప్పారు. దానికి యువత మొత్తం పాపం వెంకయ్య కానీ చంద్రయ్య కానీ మిగతా వాళ్ళు అందరూ కలిసి ముందుకు వచ్చి చేసి, నాకు ఎంత బాధలున్నా కూడా నా డబ్బులు నేను ఒక్కనే కష్టపడతా, కానీ ఇంతమంది చూడండి, ఇంతమంది ఆడుకున్నారంటే ఎంత మంచి జరుగుతుంది చూడండి, ఎంతమంది ఉన్నారు. నాకు చాలా బాధలు ఉంటాయి డబ్బుల విషయంలో, కానీ మీరు అడిగింది ప్రతి విషయం చేస్తూనే ఉన్నా పంచాయతీలో. పంచాయతీ ప్రతి మాకేంటంటే ఒక ఎన్ఎం కంట్రీకే కాదు, మనకున్న 3 ఊర్లు నా పంచాయతీకి. ఎందుకంటే అందరూ ఒకటిగా ఉండాలా, అందరం కలిసి ఉండాలా, కలిసి ఆడుకోవాలా. ఈ కోర్టు కూడా పాపం వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. నా డబ్బులు 1,00,000 రూపాయలు పైన అయినాయి. 1 లక్ష రూపాయలు, 1,00,000 రూపాయలు అంటే ఈజీ కాదు, అంత ఈజీ కాదు.
హలో,
కానీ మీ అందరి కోసం ఖర్చు పెట్టడం నాకు అంత సంతోషం.
నమస్తే. వస్తా ఉన్నాం, బయలుదేరుతున్నాం.
ఇప్పుడు చూడు, కనీసం ఒక 100 మంది ఉన్నారు, 100 మంది కోసం నాకు 1,00,000 రూపాయలు అనేది నేను కష్టపడి సంపాదించినా కానీ అది నాకు చిన్నది అయిపోయింది.
ఎక్కడ వాలీబాల్ ఈదల కండిలో ఉన్నాం. వచ్చే కరెక్ట్ 10 నిమిషాల్లో వస్తాం.
ఎందుకంటే ఇంతమంది ఆడుకున్నప్పుడు, ఇంతమంది సంతోషపడినప్పుడు బాగా నాకు అంత ఆనందం.
ఏడ రూమ్ కాండవా? వచ్చేస్తున్నాం.
అందువల్ల మనం ఏదైనా కూడా నా వల్ల నేను చేస్తా, ప్రతిదీ చేస్తా. మీరు అడుగుతున్నారు, నేను చేస్తూనే ఉన్నా. ఓకేనా? అందరూ దీన్ని 1,00,000 రూపాయలు పెట్టారు, 1,00,000, 1,10,000 అయింది ఇప్పుడు ఖర్చు. దీన్ని ఇంకో దానికి పెట్టుకోవచ్చు, దీనికి ఇంతే. దీన్ని మీరు మెయింటెనెన్స్ చేసుకోవాలి, మెయింటైన్ చేసుకుంటే ఇది నిలబడుతుంది. ఇంకో దానికి ఏదన్నా అప్పుడు పెట్టుకోవచ్చు, కానీ దీనికే పెడుతూ పోతున్నామంటే అది అసలు అర్థం పోయేది లేదు. ప్రతి కార్యక్రమం చేస్తూనే ఉన్నాను. ఓకేనా? అందరూ కలిసి ఆడండి, అంతా యువత అంతా మంచిగా ఆలోచించండి. మంచి కంపెనీలు ఉన్నాయి ఇక్కడ, అందరూ పని చేసుకోండి, హెల్తీగా ఉండండి. ఇదే నేను చెప్పదలుచుకున్నాను.
ఇది ఎట్లంటే కోడి పందెం లాంటిది ఉత్సవం. అప్పుడు దీని గుండా ఏది చిన్న పొరపాట్లు వచ్చినా అది ఆయనకు కూడా తగులుతుంది. ఎట్లంటే ఇప్పుడు ఓడెవడో గెలుచుకున్నాడు, ఈడెవడో గెలుచుకున్నాడు అంటే నేను వాళ్ళు బంగారాలు కళ్ళకు అద్దుకొని తీసుకుంటున్నారు. నాయన మాకు రమణారెడ్డి ఇచ్చినాడు, 2-3 ప్రైజులు ఇస్తున్నాడు అంటే రమణారెడ్డి అది ఇచ్చేది దేనికంటే మన పిల్లకాయలు ఉత్సాహంగా కష్టపడి చదువుకుంటే మనం ఏదో ప్రైజ్ ఇస్తున్నాడు అనే దానికి వాళ్ళ గౌరవానికి ఇస్తున్నాడు. ఆ గౌరవం వాళ్ళు నిలబెట్టుకొని చదువుతున్నారు. అదే పెదమామూలు ఇంకొకటి అని ఫీలింగ్ పెట్టుకోకూడదు, అందరూ ఒకటే.
పెరిగిన ఆయన ఖత్తరుకు పోయినాక మన ఊరిని మర్చిపోకుండా, మన గ్రామాన్ని మర్చిపోకుండా అతను ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాడు. దాన్ని మనం ఇంకా అతనికి ఇట్లాంటి వాటిలో డిస్ట్రిబ్యూషన్స్ లేకుండా కానీ చేయగలిగితే ఇంకా కూడా చేయడానికి అతను వెనకాడట్లేదు. అతను ఈ డబ్బులు కానీ ఇంకెక్కడైనా కానీ పెడితే దీనికన్నా మంచి పేరు గుర్తింపు వచ్చేస్తుంది. వేసాడు పలానా దగ్గర 2 లక్షలు ఇచ్చాడంటే జిల్లా లెవెల్ వెళ్తుంది. అయినా కూడా ఆయన గ్రామానికి మన సొంత గ్రామం అనేసి ఇక్కడే పెట్టి ఇక్కడ మన పిల్లకాయలు చేస్తున్నాడు కాబట్టి ఏ కాదు ఇక్కడ కూడా.
చిన్న రా, చిన్న లోపల రా. ఇయ్యో, నాలుగైదు స్టాప్లు తీ.
ఏ కోళ్ళు వాడు బావు
రైట్ రైట్, తిని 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 నాలుగైదు తిని
ఎండిపోదు.
సార్, రెండు టీంలు అయిపోండి మీరు.